రోజు పోలవరపు వెంకటరత్నమ్మ గారి ప్రథమ వర్ధంతి సందర్భంగా అక్కడ మిగిలిపోయిన ఆహారాన్ని వృధా చేయకుండా వైకుంఠపురంలో ఉన్న అన్నం అవసరమైన వారికి సహాయం చేయాలని ఆశయంతో మా ఫౌండేషన్ సభ్యురాలైన రాధక్క మాటతో వారి బంధువులైన అరుణక్క ఇక్కడికి వచ్చి వారే స్వయంగా వడ్డిస్తున్నారండి. పోలవరపు వెంకటరత్నమ్మ గారి ఆత్మ శాంతించాలని, ఆమె దీవెనలు, భగవంతుని దీవెనలు ఆ కుటుంబ సభ్యులపై ఉండాలని Viswamatha Seva foundation తరఫున కోరుకుంటూ ఇక్కడికి విచ్చేసిన వారి కుటుంబ సభ్యులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
జానెడంత ఊపిరి కోసం చేయి చాచడం, కడుపు కాలి కాలి ఇక్కడ బూడిదవుతున్నా, మనిషి అన్నవాడికి మనసే లేకపోయేనన్నా, ఉన్నవాడి కొంచెం ఇస్తే లేని వాడే ఉండడే, కళ్ళు తెరిచి చూడు దేవుడా అందరూ నీ పిల్లలే. ఒక్క పూట అన్నం కోసం ఎదురు చూడడం, జానెడంత ఊపిరి కోసం చేయి చాచడం.